ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి జై. మేము బాబావారు నాకు సాయి ప్రబోధామృతము, వెంకయ్యస్వామి తండ్రి చరిత్ర ఏదో పారాయణ చేస్తుండగా బాబావారు దర్శనమిచ్చారండి. చదివేటప్పుడు నిద్ర తూగినట్టయ్యి, అమ్మ రోజుకొక్కసారి గురుచరిత్ర పారాయణ చెయ్యమ్మా 108 రోజులు అని చెప్పారని చెప్పానండి లోగడ ఎపిసోడ్లలో. అప్పుడు చాలా చాలా అద్భుతాలు జరిగినాయి ఆ గురుచరిత్ర పారాయణలలో. ఒక రోజున ఏమైందంటే అండి, 108 పారాయణ గాణగాపురంలో చెయ్యాలనుకుని స్వామివారి దగ్గరికి ఇంకా అయిపో వస్తుంది, 108వ పారాయణ గాణగాపురంలో చెయ్యాలి మేడి చెట్టు కిందని గట్టిగా నిర్ణయించుకున్నానండి నేను. తర్వాత ఇంకొక చివరి 108వది చేస్తామనంగా ఒక 2 వారాల్లో వస్తుందనంగా 108వది ఇక్కడ ఒక అద్భుతం జరిగిందండి టీవీలో. అది వాస్తవంలో కూడా జరిగినదే. TV9 వాళ్ళు, తర్వాత యూట్యూబ్లో కూడా వచ్చిందండి. హైదరాబాద్లో ఒక ఆయన బ్రాహ్మలు, మా వాళ్ళే, భార్యాభర్తలు, ఇద్దరు మగపిల్లలు ఉన్నారు వాళ్ళకి. ఇద్దరు మగపిల్లలు కూడా అమెరికాలో ఉంటారండి ఉద్యోగాలు. ఈ తల్లిదండ్రులు ఇద్దరే ఉంటారు. ఆయన డాక్టరు, హైదరాబాద్లో రిటైర్ అయిపోయారు. 30 లక్షలు వచ్చింది రిటైర్ అయిపోయిన తర్వాతట. కొన్నాళ్ళైన తర్వాత ఆవిడ పెద్ద ఆవిడ తల్లి చనిపోయారండి. ఆ పెద్ద ఆయన భార్య తల్లి చనిపోయినప్పుడు కొడుకులు ఇద్దరూ కూడా అమెరికా నుంచి వచ్చి తల్లి దహన సంస్కారాలు చేసేసి, ఇక తండ్రిని నువ్వు ఒక్కడివి ఏం చేస్తావు నాన్న, మేము తీసుకెళ్ళిపోతాం నిన్ను, మాతో వచ్చేసేయి, నువ్వు రిటైర్ అయిపోయిన డబ్బంతా బ్యాంకీలో దాచావు కదా, అవి కూడా విత్డ్రా చేసేసేయి, మా ఇద్దరి దగ్గర ఉందువు కానివి నువ్వు అని చెప్పి తండ్రికి మాటలు చెప్పేసి తీసుకురమ్మంటే పాపం ఆయన వెళ్ళి బ్యాంకీకి వెళ్ళి డబ్బులు తేవటం, రెడీగా ఉండటం అన్నీ చేశాడండి. తల్లివన్నీ ఆ పిల్లల తల్లివైపోయాక ఇంకా నువ్వు కూర్చో నాన్న, ఆటో తీసుకొస్తాము ఇప్పుడేనని చెప్పి అవన్నీ డబ్బులు అవన్నీ వాళ్ళు కొడుకుల వైపున అరేంజ్ చేసేసుకుని ఆటో తెస్తామని చెప్పి ఆ తండ్రిని అక్కడ కూర్చోమన్నారటండి. ఆ తర్వాత ఇంకా అసలు ఆ పిల్లలు ఇద్దరూ రాలేదు. వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారట కొడుకులు ఇద్దరు, ఈయనొక్కడిని వదిలేసేసారు వస్తామని చెప్పిన వాళ్ళు. ఇక ఆయనకి అర్థమైపోయింది, నన్ను మోసం చేశారు నా పిల్లలు అని. పాపం ఆయన చాలా చాలా బాధపడ్డాడండి. చాలా పెద్ద ఆయన. ఇదంతా కూడా TV9లోనూ వచ్చింది, యూట్యూబ్లో కూడా వచ్చిందండి. చాలామందికి తెలిసే ఉంటుంది ఇది.
అప్పుడు ఇక ఆయన ఆ దాటికి తట్టుకోలేక ఇటు డబ్బు పోయి, పిల్లలు పోయి, భార్య లేక నా పరిస్థితి ఏంటి అని పాపం బాగా టెన్షన్ పడిపోయి ఆయనకి పక్షవాతం వచ్చిందండి. కాలు, చెయ్యి, నోరు పడిపోయినాయట. వాళ్ళని వీళ్ళని పట్టుకుని, అమ్మా నన్ను గాణగాపురం తీర్చండి అమ్మా, నాకు ఆయన మొక్కుంది అని చెప్పి అందరినీ అడిగి ఎలాగోలాగో ఆయన గాణగాపురం చేరారండి. చేరిన తర్వాత ఫలానా చోట ఆపండి, నేను అక్కడ స్నానం చేస్తానని ఆ చక్రతీర్థం, రుద్రపాద తీర్థం అండి. రుద్రపాద తీర్థం దగ్గర పాపం వాళ్ళని అడిగి అక్కడ చేర్పించుకున్నారు. ఎవరో ఇరుగు పొరుగుల్ని అడిగి గాణగాపురం వెళ్ళి అక్కడ చేరాడు ఆయన. చేరిన తర్వాత అదే రోజు వెళ్ళిన తర్వాత ఆయన రాత్రి 12 గంటలకి ఆ రుద్రపాద తీర్థం దగ్గరికి వెళ్ళి, నాయనా భార్య మాయ, పిల్లల మాయ, డబ్బు మాయ, జీవితమే ఒక మాయ, ఇక నేను ఎలా బతకాలి, నాకెందుకయ్యా ఈ జీవితం, నువ్విచ్చిన జీవితం నువ్వే తీసేసుకోమని చెప్పి ఆయన అలాగే కుంటుకుంటూ కుంటుకుంటూ అర్ధరాత్రి 12 గంటలకి ఆ రుద్రపాద తీర్థంలో మునిగిపోయాటండి. ఇంకా నాకు ఈ జీవితం వద్దని ఆయన అందులో మునిగిపోగానే లోపల నుంచి దత్తాత్రేయుడు ఆయన జబ్బ పట్టుకుని, బ్రాహ్మణ పుటక పుట్టి ఆత్మహత్య మహాపాపం అని నీకు తెలియదా అని చెప్పి ఆయన జబ్బ పట్టుకుని విసిరి ఒడ్డుకి పడేశాటండి ఆ దత్తాత్రేయుడు. ఆయన్ని పడేసిన తర్వాత ఆయనకి నోరు, కాలు, చెయ్యి పక్షవాతం పోయి మామూలు మనిషి అయిపోయాటండి. ఈయన మళ్ళీ రుద్రపాద తీర్థంలోకి అంతర్హితం అయిపోయారు స్వామివారు. ఇదంతా కూడా అక్కడికి భక్తులు రోజు స్నానాలకు వస్తుంటే ఈ పెద్దాయన 75 ఏళ్ల దాకా ఉంటాయండి ఆయనకి. ఆయన దగ్గరికి వచ్చి, ఏంటి తాత నువ్వు ఇక్కడ కూర్చున్నావు, 2 రోజుల నుంచి మేము ఇక్కడికి వస్తున్నాం, నిన్ను ఇక్కడే చూస్తున్నాం, ఏం జరిగింది అని అడిగితే ఇదంతా ఆయన చెప్పాడండి. ఆ పెద్ద ఆయన ఈ కథంతా చెప్పేసరికి ఇదంతా విని వీళ్ళు ఆశ్చర్యపోయి అక్కడ గుళ్ళో సంస్థానం వాళ్ళకి చెప్పారటండి. ఆ సంస్థానం వాళ్ళు ఈ వీళ్ళు వీడియో తీసేవాళ్ళు వీళ్ళందరూ వచ్చేసారటండి. మొత్తం వచ్చేసి ఆయన దగ్గర నిలబడి ఆయన దగ్గర అసలు ఏం జరిగింది ఏంటి మొత్తం డైరెక్ట్గా ఆయనే చెప్పాడండి ఈ కథ అంతా కూడా. ఇది మేము యూట్యూబ్లోనూ చూసాము, TV9లో చెప్పేటప్పుడు చూసాము దీన్ని. దీన్ని ఎవరో మా అబ్బాయి ఫ్రెండ్స్ మా అబ్బాయికి సెల్లులో పెట్టారు. దాంట్లో చూశాక మేము మళ్ళీ టీవీలో చూసాము. చూసి ఆయన అక్కడ వీళ్ళందరూ ఏం చేశారటండి సంస్థానం వాళ్ళు, ఆయనకు ఒక గది ఇచ్చి అక్కడే ఇందులో ఉండు నాయన, రోజు నృసింహ సరస్వతి స్వామి తండ్రికి పెట్టే మహానైవేద్యం నీకే పెడతాము, ఎంత అదృష్టమా, సాక్షాత్తు ఆ దత్తుడే నీ జబ్బ పట్టుకుని ఇక్కడ విచ్చేసాడా, ఎంత అదృష్టం అయ్యా నీ జన్మ అని చెప్పి స్వామివారికి మహానైవేద్యం పెట్టేవి కానివ్వండి, ఉదయం దగ్గర నుంచి సాయంత్రం హారతులు నైవేద్యం పెట్టేవన్నీ ఈ పెద్ద ఆయనకే తీసుకొచ్చి పెట్టేవాళ్ళట. అక్కడ పెట్టిన తర్వాత తెల్లవారేసరికి మళ్ళీ ప్రసాదం తీసుకొచ్చి పెడదామని ఆ సంస్థానం వాళ్ళు అక్కడికి వచ్చేసరికి ఈయనకి మళ్ళీ కాలు చెయ్యి నోరు పడిపోయినాయటండి. ఇలా అయిపోయింది ఏంటి అని అడిగితే ఆయన కాగితం మీద రాసి ఇచ్చారట, స్వామి నన్ను ఎక్కడైతే పడేశారో నన్ను అక్కడే ఉంచండి, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి అని వాళ్ళకి చెప్పారట పెద్ద ఆయన. మళ్ళీ తీసుకెళ్ళి గుడ్డలతో డేరాలాగా కట్టి ఒక దడిలాగా చిన్న గదిలాగా గుడ్డ పీలికలతోటి తాటాకులతోటి అన్నీ వేసి ఒక చిన్న గదిలాగా ఏర్పాటు చేసి ఆ రుద్రపాద తీర్థం దగ్గరే ఆయన్ని అందులో పెట్టారటండి. అందులో పెట్టంగానే మళ్ళీ ఆయన కాలు చెయ్యి నోరు నది పక్కనే ఉంటుందండి, వచ్చేసినాయట. ఇవన్నీ కూడా మేము సెల్లులో మా అబ్బాయికి పంపించిన దాంట్లో చూసాము, తర్వాత టీవీ దాంట్లో కూడా చూసాము. ఇంక 108వ పారాయణ గురి చరిత్ర వచ్చేసేస్తోంది అనంగా మేము గంగాపురం వెళ్ళామండి. స్వామివారి దగ్గర మేడి చెట్టు కింద కూర్చుని 108వ పారాయణ గురుచరిత్ర సంపూర్ణమైన సాయినాథుని అనుగ్రహంతో మేము అక్కడ 108వ పారాయణ చేసి పక్క రోజంతా కూడా ఉండి ఒక క్యాబ్ మాట్లాడుకుని ఈ 8 నదుల్లోనూ స్నానాలు చేయాలి మహానుభావుడు అని చెప్పి మాట్లాడుకుని ఒక్కొక్క నదిలో స్నానం చేయటానికి వెళ్తే ఈ రుద్రపాద తీర్థం వచ్చిందండి. అప్పుడు మా అబ్బాయికి, అమ్మ ఒక ఆయన రుద్రపాద తీర్థం దగ్గరే ఒక డేరా కట్టుకుని ఉన్నారు అని మనం టీవీలోను దాంట్లో చూసాం కదమ్మా, ఆయన ఉండే నది ఇక్కడేనని మా అబ్బాయి గుర్తు చేశాడు. నాకు బాగా మోకాళ్ళ నొప్పులండి, అందుకని నేను అక్కడ క్యాబ్లోనే దాంట్లోనే కూర్చున్నాను. నువ్వు చూసిరారా, ఉంటే కనుక చెప్పు, నేను నడిచి వస్తాను, ఈ ఇసుకల్లో నేను నడవలేనమ్మా అని చెప్పి వాడిని పంపిస్తే ఎక్కడో నది పక్కనే వేసిందండి డేరాలాగా కట్టి. అక్కడికి వెళ్ళి ఆ డేరా ఇలా తీసి చూస్తే ఆ చిన్న దాంట్లో ఈయన కూర్చుని ఉన్నాడు. స్వామి మీరేనా ఇలా జరిగిందన్నారు అని చెబితే అవును బాబు అని చెప్పాట. మా అబ్బాయి సంతోషంగా పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా ఈయనేనే, తొందరగా రా తొందరగా రా అని చెప్పి మా కోడల్ని పంపించారండి ఆ క్యాబ్ దగ్గరికి నడిపించుకురావటానికి. చాలా దూరంలో ఉంటుంది ఆ నదికి మేము ఆగిన చోట. తర్వాత ఆ పెద్ద ఆయన మా కోడలు కూడా ముందు నేను వెళ్ళి చూసొస్తాను అత్తయ్య గారు, చూడనివ్వండి, నేను చూడాలి ముందు అర్జెంటుగా ఆయన్నని వెళ్ళినప్పుడు ఆయన అడిగారటండి, అమ్మా మీతో ఒక పెద్ద ఆవిడ రావాలమ్మా, ఆవిడ ఎంత బాగా పాడతారో, ఆవిడొచ్చిందా, ఒక్క పాట పాడమనమ్మా పరమశివుడి మీద అని చెప్పి మా కోడలికి చెప్పారట. ఆశ్చర్యపోయిందండి మా కోడలు. గబా గబా అంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చి మిమ్మల్ని అడిగారండి ఆ స్వామివారు అని చెప్పి నడిపించుకుని తీసుకెళ్ళిందండి. చాలా దూరం అండి ఆగిన చోటికి ఆయన నది దగ్గరికిను.
తర్వాత ఆయనకి నమస్కారం చేశాను. ఆయన పాదాలు తాకి ఆయన చాలా చాలా ఆశ్చర్యపోయాడు. అమ్మా, నాకు ఆ పరమశివుడి మీద ఒక్క పాట పాడు తల్లి, నువ్వెంత బాగా పాటలు పాడతావో అని అడిగారండి. నేను ఆశ్చర్యపోయాను. నాకు పాటలు వచ్చని ఆయనకి ఎలా తెలుసా అని స్టన్ అయిపోయి ఆ అమ్మవారి మీద, అయ్యవారి మీద మల్లికార్జున రాణి మహినేలు ఓ మృడాని అని ఆ పాట మహానుభావుడి దగ్గర పాడితే ఆయన ఎంత కళ్ళమ్మంటి నీళ్లు తిరిగినాయండి.
మల్లికార్జున రాణి మహినేలు ఓ మృడాణి, మత్సరంబులు మాని దయజూపు మాపైని. మల్లికార్జున రాణి మహినేలు ఓ మృడాణి, మత్సరంబులు మాని దయజూపు మాపైని. మల్లికార్జున రాణి. సింధూర గంధాలు దండేగా అద్దెదమన్నా, సింధూర గంధాలు దండేగా అద్దెదమన్నా, వలయు ద్రవ్యానికైనా నా వద్దరు కలుసున్నా. సింధూర గంధాలు దండేగా అద్దెదమన్నా, వలయు ద్రవ్యానికైనా నా వద్దరు కలుసున్నా. దారి చూపిన నీవే ఆ ఆ దారి చూపిన నీవే దరి చేర్చు దానవు నీవే, దారి చూపిన నీవే దరి చేర్చు దానవు నీవే, ఇహము పరము నీవే ఇంద్రకీలాద్రి రాణి, ఇహము పరము నీవే ఇంద్రకీలాద్రి రాణి. మల్లికార్జున రాణి మహినేలు ఓ మృడాణి, మత్సరంబులు మాని దయజూపు మాపైని. మల్లికార్జున రాణి. చందామర మందారాలు నిండుగా దండలు కట్టుదమన్నా, చందామర మందారాలు నిండుగా దండలు కట్టుదమన్నా, గుడిమాన్యపు సరసులపైన జడివాన పొంగుట మిన్నా. చందామర మందారాలు నిండుగా దండలు కట్టుదమన్నా, గుడిమాన్యపు సరసులపైన జడివాన పొంగుట మిన్నా. ఏ పూలు తేలేను ఆ ఆ ఏ పూలు తేలేను అని నేను వాపోతున్నా, ఏ పూలు తేలేను అని నేను వాపోతున్నా, అందుకే నా హృదయం కుసుమముగా అర్పిస్తున్నా, అందుకే నా హృదయం కుసుమముగా అర్పిస్తున్నా. మల్లికార్జున రాణి మహినేలు ఓ మృడాణి, మత్సరంబులు మాని దయజూపు మాపైనే మల్లికార్జున రాణి. భక్తి వ్యాపారమాయే నీ దర్శనమే కరువైపోయే, భక్తి వ్యాపారమాయే నీ దర్శనమే కరువైపోయే. సందుల వందాలాది చిల్లర దేవుళ్ళ కొలువైపోయే, రౌద్రాక్షి వైపోవే భద్రకాళిగా రావే. భక్తి సుధ గ్రోలినా యోగ నిద్ర మేల్కొనవే, భక్తికి నిర్వచనమ్ము దుర్గమ్మేయని నిరూపించవే, భక్తికి నిర్వచనమ్ము దుర్గమ్మేయని నిరూపించవే. మల్లికార్జున రాణి మహినేలు ఓ మృడాణి, మత్సరంబులు మాని దయజూపు మాపైనే మల్లికార్జున రాణి.
ఆయన ఒక్క నిమిషం లోపల కూర్చుని ఉండు తల్లి అని చెప్పి నాకు అప్పుడు ఉదయం 8:30 9 అయిందండి పొద్దున పూట. ఇప్పుడేనమ్మా సంస్థానం వాళ్ళు నాకు ఈ చక్కెర పొంగలి పంపించారు తల్లి, నువ్వు తీసుకుని మా అందరికీ ప్రసాదం పెట్టమని ఆ గుడిసెలో లోపలే ఓ మూల పెట్టిన చక్కెర పొంగలి తీర్థం ఫస్ట్ నన్ను తీసుకుని అందరికీ ఆయనకు కూడా పెట్టమన్నారు. అలా చేశాక ఉండు తల్లి ఒక్క 5 నిమిషాలు నేను ధ్యానం చేసుకోవాలని చెప్పి కొంచెం లోపలికి వెళ్ళి ఆయన ధ్యానం చేసుకుని బయటకు వచ్చి ఆయన నిలబడి ఎంత ఆనందపడిపోయాడో. నాయనా మీ అమ్మకి ఎంత గురువు అనుగ్రహం ఉందో నేను చెప్పలేను బిడ్డ, అసలు నిజంగాను. రోజు నీ తల్లికి చుట్టూ తిరిగి 3 ప్రదక్షిణాలు చేయి, నువ్వు ఇంకేం చెయ్యక్కర్లేదు, ఎంతో గురువు అనుగ్రహం ఉంది ఆవిడికి అని చెప్పి ఆయన కూడా నా పాదాలకి దండం పెట్టాడండి. దండం పెట్టి అసలు ఆయన పొంగిపోయాడు. మళ్ళీ లోపల కూర్చుని, అమ్మా నాకు ధ్యానంలో స్వామివారు ఇంకొక విషయం అమ్మా మీరు ఆశ్చర్యపోయేది, ఈ సాయినాథుని చరిత్ర నేను పక్కన పెట్టుకుని మీకోసం ఎదురు చూస్తూ ఉన్నానమ్మా, నాకిది ఆ దత్తుడు మీకు అందజేయమని చెప్పి ఆ సాయినాథుడు ఇద్దరు ఒకటే తల్లి, ఇది మీకు అందజేయమన్నారని చెప్పి బాబా తండ్రి చరిత్ర ఆనాడు వాళ్ళు రాసింది పత్తి నారాయణ దాస్ గారు ఎవరో, ఆయన రాసిన బాబా చరిత్ర ఆ మహానుభావుడి చేతుల మీద నాకు ఇచ్చి, తల్లి ఆ దత్తుడికి చెప్పమ్మా, నేను ఇక్కడే ఉంటాను బతికినంత కాలం కూడా ఈ ఒడ్డు నేను, నన్ను జాగ్రత్తగా చూసుకోమనమ్మా, ఇంకెప్పుడూ నాకు ఇలాంటి పక్షవాతం రాకుండా ఈ చెయ్యి కొంచెం ఒక్కోసారి అదురుతూ ఉంటుంది తల్లి, నన్ను చల్లగా కాపాడమని ఆ దత్తాత్రేయుడికి చెప్పు తల్లి అని చెప్పి ఆయన నా చేయి తీసుకుని కళ్ళకద్దుకున్నాడండి. ఇదంతా కూడా నేను వీడియో తీశాను. ఆనాడు ఆ స్వామి చెప్పే ఎలా జరిగిందో కూడా ఆయన నోటెమ్మట ఆయనే చెప్పాడండి. అవన్నీ కూడా వీడియో తీశాను, ఆ పుస్తకం కూడా తీశాను. ఈ ఫోన్లో ఈ వెంకటేశ్వర తండ్రివి ఈ అద్భుతాలన్నీ ఎక్కువైపోయి ఈ ఫోటోలన్నీ వాటంతట అవే అన్నీ పోయినాయండి. అసలు ఎవరు చెప్పినా నమ్మలేని నిజమండి ఇది. నేను అసలు నిజంగా అలాంటి మహానుభావుడి దగ్గర నేను ఏ సాయినాథుడైతే రోజుకొకసారి చొప్పున 108 పారాయణలు చేయి తల్లి, సంపూర్ణమైన నా అనుగ్రహం మీ కుటుంబానికి నీకు ఇస్తానమ్మా అని సాక్షాత్తు సాయినాథుడే నాకు చెప్పారండి. అందుకే రోజుకొకసారి చొప్పున 108 పారాయణలు చేశాను. లోగడ కూడా ఫస్ట్ ఫస్ట్ వారానికి ఒకసారి చొప్పున 108 చేశాను. తర్వాత బాబా తండ్రి నాకు దర్శనమిచ్చి సంపూర్ణమైన అనుగ్రహం నీకు నీ కుటుంబానికి కూడా ఇస్తా తల్లి చేయమన్నారు. అప్పట్లో కూడా మీకు చెప్పాను, నేనే బాబా వారికి ఎన్నో పరీక్షలు పెట్టాను, ఇంకోసారి కనిపించు ఇంకోసారి కనిపించని. తర్వాత చంద్రశేఖర సరస్వతి స్వామి వారు నన్ను ఆశీర్వదించడం, లోగడ ఎపిసోడ్లలో ఇది చెప్పానండి మీకు దీన్ని, ఈ చంద్రశేఖర సరస్వతి స్వామి వారి దాన్ని. అంతటి మహానుభావుడి దగ్గర నుంచి నా గురు చరిత్ర పారాయణ ఏంటి, ఆ మహానుభావుడు మాకు అక్కడ కనిపించడం ఏంటి, ఆయన చేతి మీదుగా నేను ఈ సాయినాథుని చరిత్ర ఆయన అనుగ్రహం ఇవ్వమన్నారని ఆయన చేతి మీద నేను అందుకోవటం ఎన్ని అద్భుతాలు. అసలు నేను ఎంత నిజమా అని నా జన్మలన్నీ కూడా ఆశ్చర్యపోయినా కూడా నాకు ఆశ్చర్యం తీరదండి. నా సాయిబాబుడు చేసిన అద్భుతం అండి ఇది. గాణగాపురంలో 108 పారాయణలో జరిగిన అద్భుతం ఇది. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి.